నా పేరు కేబిఎం రాజు అండి. మాది ఎస్ఆర్కే టవర్స్ అండి, ఎల్ఐసి ఆఫీస్ దగ్గర.
చెప్పండి సార్, మీ సమస్య ఏంటి సార్?
ఆ చెత్తని క్లీన్ చేయట్లేదు సార్.
Okay sir.
ఆ ఎస్ఆర్కే టవర్స్కి పార్క్ ఉంది, అది ఒక అర ఎకరం ఉంటుంది.
Okay sir.
మూడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, Akshaya apartment, Raj towers మాది కాక ఆ మూడిట్లకి అదే పార్క్ అండి.
Okay sir. ఓకే సార్. Okay sir.
అందులో చెత్త పేరుకుపోతే క్లీన్ చేయమంటే వచ్చారండి. ఆ పంటకాలం కూడా పూడిందంటే కొద్దిగా తీశారండి. అది ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయారండి. మూడు వారాలు అయిందండి ఇప్పటికి,
అంటే సమస్య పరిపూర్ణం అవలా.
అవలేదండి.
ఆ.
అయిపోయినట్టుగా మా అపార్ట్మెంట్ అసోసియేషన్ చైర్పర్సన్ లక్ష్మీ గారితో సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. రేపు వచ్చేస్తామని చెప్పారండి. ఇది క్లోజ్ చేయాలి, కేసు క్లోజ్ చేయాలి, రేపు వచ్చేస్తామన్నారు, రాలేదండి.
Okay sir.
అందుకని sub collector గారి దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేస్తే మున్సిపల్ అథారిటీస్తో మాట్లాడిచ్చారండి. డైరెక్ట్
ఓకే సార్, పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇవాళ చేస్తామని హామీ ఇచ్చారు.
Okay okay sir.